గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు SRINIKUMar, నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం వాస్తు విషయంగా డిస్కస్ చేసుకునేటటువంటి పాయింట్ ఏంటంటే ఆస్తి పంపకాలు. ఒక అన్నదమ్ముల మధ్య అవ్వచ్చు, లేదా వారసుల మధ్య అవ్వచ్చు, ఒక తరం నుంచి ఇంకో తరం ద్వారా సంక్రమించేటటువంటి ఆస్తులు ఏవైనా ఉండేటప్పుడు పర్టికులర్గా ల్యాండ్స్ అయితే పర్వాలేదు, కానీ ఈ యొక్క ఆల్రెడీ బిల్ట్ హౌసెస్ ఏవైనా, ఒక కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌసెస్ ఏవైనా సరే పంపకానికి వచ్చినప్పుడు చాలా చోట్ల ఒక ఇద్దరు అన్నదమ్ములే ఉన్నారు అని మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నప్పుడు, జనరల్గా పెద్దవాడు కాబట్టి అతనికి దక్షిణం పక్క లేదా పశ్చిమం పక్క ఇవ్వడం అనేది, తమ్ముడు అనేది చూసుకునేటప్పుడు ఈ యొక్క తూర్పు పక్క కానీ ఉత్తరం పక్కన కానీ ఆల్రెడీ కట్టినటువంటి ఇంటిని ఒక ఇంటి మధ్య భాగంలో ఒక గోడ కట్టుకొని ఈ కొలతల ప్రకారం ఒక ఈక్వల్ ప్రపోర్షనేట్గా తీసుకోవడం అనేది చాలా చోట్ల చూస్తూ ఉన్నాం. ఒక స్థలం రూపంలో మనకి ఏదైనా ఒక ఆస్తి అనేది సంక్రమించినప్పుడు అది మనం ఏ రకంగా అయినా షేర్ చేసుకోవడం వల్ల పెద్ద ఇబ్బందులు ఉండవు. కానీ ఆల్రెడీ ఒక హౌస్ అనేది తీసుకునేటప్పుడు ఒక పర్పస్ని సర్వ్ చేయడానికి అది కట్టడం అనేది జరుగుతుందన్నమాట. సో ఒక ఇల్లు కట్టినప్పుడు కొంత వైబ్రెన్సీ అనేది అందులో రావాలి, తద్వారా ఆ ఇంట్లో ఉండేవాళ్ళు సుఖంగా ఉండాలని అనేది దృష్టిలో పెట్టుకొని ఒక నిజమైనటువంటి వాస్తు కన్సల్టెంట్ ఆ కన్స్ట్రక్షన్ చేయించడం జరుగుతుంది. ఆ రకంగా కన్స్ట్రక్ట్ చేసినటువంటి హౌస్ అనేది మనం తీసుకునేటప్పుడు, బిల్డ్ స్పేస్ అనేది తీసుకున్నప్పుడు ఇంటిని ఈ రకంగా మధ్యలో గోడ కట్టి రెండు విభాగాల కింద వాడుకోవడం వల్ల అందులో ఉండేటటువంటి మనం అనుకునేటువంటి వాస్తు శక్తి కానీ వాస్తు బలం కానీ కొంత డీవియేట్ అయ్యి డిస్టార్షన్ అనేది జరిగి దానికి విఘాతం కలగడం, విఘాతం అనేది కలగడం వల్ల ఏంటంటే ఒక అన్బ్యాలెన్స్డ్ సిచ్యుయేషన్ అనేది అరైజ్ అవుతుందన్నమాట. అంటే అక్కడ ఉండేటటువంటి ఫ్రీక్వెన్సీస్ అవి ఎంత తీవ్రంగా ప్రకోపనం చెందినవి, ఎంత అన్బ్యాలెన్స్డ్గా ఉంది అనేది మనం అసెస్ చేయలేని పరిస్థితి అనమాట. అది అక్కడ ఉన్నటువంటి హ్యూమన్స్ మీద ఏ రకమైన ఇంపాక్ట్ అయినా చూపెట్టచ్చు.
అందువల్ల ఈ రకంగా ఆల్రెడీ బిల్ట్ స్పేస్ కట్టిన దాన్ని పంచుకోవాలి, పంపకాలు జరపాలి అనుకున్నప్పుడు దయచేసి ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు, ఒక గ్రౌండ్ ఫ్లోర్ మొత్తంగా ఒకరు, లేదా ఫస్ట్ ఫ్లోర్ మొత్తంగా ఒకరు, మీరు ఈ రకంగా అవకాశం ఉంటే షేర్ చేసుకోండి. ఈ రకంగా బిల్ట్ స్పేస్ని ఈ రకంగా మధ్యలో గోడ కట్టి షేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే రెండు ఇబ్బందులు అనమాట. ఒకటి, ఈ యొక్క ఎనర్జీ ఏదైతే ఉందో ఆ ఎనర్జీ అనేది ఇంటి మధ్య భాగం బ్రహ్మస్థానం అని చెప్పి మనం కన్సిడర్ చేస్తాము. ఆ మూలస్థానం అనే దాని దగ్గర నుంచి ఎప్పుడు నిరంతరంగా కొంత వైబ్రేషన్ అనేది అక్కడ ఒక తరంగాల్లాగా వ్యాపించి ఆ ఇంటి లోపల ఉండేటటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అంతర్గతమైన ఫ్రీక్వెన్సీ దాన్ని ఎప్పుడు ప్రభావితం చేసే పని చేస్తుంటుంది అనమాట. ఇక్కడ మనం ఈ రకంగా గోడ ఇటువంటి అబ్స్ట్రక్షన్స్ ఉండేటట్టు కట్టడం వల్ల ఏంటంటే అక్కడ ఎనర్జీ జనరేషన్కి కూడా కొంత విఘాతం అనేది కలుగుతుందన్నమాట. It leads to some imbalance situation within the house. ఆ ఇంబ్యాలెన్స్డ్ సిచ్యుయేషన్ ఏదైతే ఉందో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అవి ఖచ్చితంగా తీసుకుంటారు. రెండో ప్రాబ్లం ఏంటంటే క్రాస్ వెంటిలేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇప్పుడు ఏ హౌస్ అనేది తీసుకున్నా హ్యూమన్స్ రిసైడ్ చేయడానికి ఉండేటటువంటి బిల్ట్ స్పేస్ ఏది తీసుకున్నా ఏంటంటే ఒక బిల్ట్ స్పేస్ ఏ రకంగా ఉండాలంటే ఇంటికి నాలుగు పక్కల నుంచి ఒక కిటికీ రూపంలో కానీ ఒక దర్వాజా రూపంలో కానీ ఏదో ఒక ఓపెనింగ్స్ ఇంటి మధ్య భాగంలో ఒక కిటికీ రూపంలో కానీ లేదా ఒక సింహద్వారం కానీ డోర్స్ రూపంలో కానీ ఖచ్చితంగా నాలుగు దిక్కుల నుంచి కొంత క్రాస్ వెంటిలేషన్ అనేది ఇంటి లోపల రావడం అనేది ఖచ్చితంగా జరగాలన్నమాట. Then only balancing అనేది అప్పుడే జరుగుతుంది అనమాట. అంటే కనీసం మనం అక్కడ సింహద్వారం పెట్టలేము అనుకునేటప్పుడు కిటికీలైనా పెట్టాలి. సో ఈ రకంగా నాలుగు పక్కల నుంచి కొంత గాలి వెలుతురు అనేది ధారాళంగా ఇంటి లోపలికి రావాలంటే దాని అర్థం ఏంటంటే ఇంటి నాలుగు పక్కల ఎప్పుడైతే కొంత ఖాళీ స్థలము కాంపౌండ్ వాళ్ళకి ఇంటికి వదిలినప్పుడు మాత్రమే అది సాధ్యపడుతుంది. కానీ ఒక మంచి ఉద్దేశంతో ఈ రకంగా నాలుగు పక్కల ఖాళీ స్థలం వదిలి కట్టినటువంటి ఇంట్లో అన్నదమ్ములు వాటాల రూపంలో ఈ రకంగా మధ్యలో గోడ కట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ ఒక రెండు డైరెక్షన్స్ మధ్య క్రాస్ వెంటిలేషన్కి విఘాతం కలుగుతుందన్నమాట.
సపోజ్ తూర్పు అవ్వచ్చు, ఒక పశ్చిమం అవ్వచ్చు, ఇది రెండు ఫేసింగ్ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ పంచుకున్నప్పుడు ఏమవుతుందంటే, ఈ యొక్క తూర్పు నుంచి పశ్చిమానికి మధ్యలో ఒక గోడ కట్టి ఫిజికల్గా వేరు చేయడం వల్ల ఏమవుతుందంటే, ఉత్తరం నుంచి దక్షిణానికి, దక్షిణానికి నుంచి ఉత్తరానికి ఉన్నటువంటి క్రాస్ వెంటిలేషన్ని అక్కడ డిస్టర్బ్ చేసినట్టు అర్థం వస్తుంది. దీనివల్ల అన్నదమ్ములు ఇద్దరికీ మంచిది కాదు. అదే రకంగా ఒక ఉత్తరం దక్షిణం దిక్కుకు సంబంధించినటువంటి వీధుల్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ అనేది పంపకాలు చేసుకునేటప్పుడు ఏమవుతుందంటే, ఈ యొక్క దక్షిణం నుంచి ఉత్తరానికి మధ్యలో ఒక గోడ పూర్తిగా కట్టుకొని ఎవరికారు వేరువేరుగా డివైడ్ చేసుకోవడం వల్ల ఈ తూర్పు నుంచి పశ్చిమానికి, పశ్చిమం దిక్కు నుంచి తూర్పుకి జరిగేటటువంటి క్రాస్ వెంటిలేషన్ని మనమే అడ్డుకుంటున్నాం అక్కడ. ఈ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఇక్కడ లాస్ అవుతున్నారు. ఒక క్రాస్ వెంటిలేషన్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో రెండు డైరెక్షన్స్ వచ్చేటటువంటి ఎనర్జీస్ని వాళ్ళే ఆపుకుంటున్నారు. సో ఇప్పుడున్నటువంటి వాస్తు కన్సల్టెంట్స్ కూడా ఎవ్వరూ దీన్ని పెద్ద స్ట్రెస్ చేయటం లేదు. ఇలా పంచుకోవడం మంచిది కాదని ఎవరూ చెప్పటం లేదు. తెలిసిందల్లా ఒకటే, దక్షిణంలో పెద్దోడు ఉండాలి, ఈ ఈశాన్యంలో చిన్నోడు ఉండాలి, లేదా పశ్చిమంలో పెద్దోడు ఉండాలి, తూర్పులో చిన్నవాడు ఉండాలి. ఇది తప్పితే అసలు ఆ రకంగా మనం చేయడం వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు ఏం ఫేస్ చేస్తున్నారు, ఏంటి అనేది ఎవరు గట్టిగా స్ట్రెస్ చేయటం లేదండి. అదేవిధంగా ఇంట్లోంచి బయటికి, బయట నుంచి లోపలికి నడిచేటటువంటి నడకల విషయంలో కూడా ఒక ఫ్యామిలీ ఇబ్బంది పడితే ఇంకొక ఫ్యామిలీ రిలీఫ్ కలిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ విషయం తీసుకునేటప్పుడు ఒక తూర్పు, ఒక దక్షిణం, ఈ రెండింటికి సంబంధించి దిక్కులకు సంబంధించి బిల్ట్ స్పేసెస్ మనం పంచుకునేటప్పుడు ఏమవుతుందంటే, తూర్పు నుంచి సగం నుంచి ఇటుపక్క ఈశాన్యం, తూర్పు ఈశాన్యానికి వచ్చే షేరు ఒక తమ్ముడికి వెళ్తుంది. ఈ తూర్పు మధ్య భాగం నుంచి తూర్పు ఆగ్నేయం వరకు ఉన్నటువంటి షేరు అన్నగారికి వెళ్తుంది. ఇది ఒకటే బిల్ట్ స్పేస్, కాకపోతే వీళ్ళు ఫిజికల్గా దాన్ని కొంచెం లాజికల్గా డివైడ్ చేసుకున్నారు కాబట్టి అదే ఇంటిని వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ఏమవుతుంది, ఇంట్లో నడకలు నడిచేటటువంటి తమ్ముడు ఎవరైతే ఉన్నారో అతను ఈ తూర్పు మధ్య భాగం నుంచి తూర్పు ఈశాన్యం వరకు ఉన్నటువంటి మధ్య భాగంలో ఎక్కడో చోట సింహద్వారం పెట్టుకొని నడకలు సాగిస్తుంటారు.
కొంతవరకు అది బెటర్. కానీ అన్నగారికి మాత్రం పరిస్థితి ఏంటంటే అదే ఇంటిలో తూర్పు మధ్య భాగం నుంచి ఈ యొక్క తూర్పు ఆగ్నేయం వరకు ఎక్కడో చోట సింహద్వారం పెట్టుకొని నడుస్తుంటాడు. ఈ రకంగా తూర్పు ఆగ్నేయపు నడకలు నడుస్తున్నటువంటి పెద్ద కొడుకు ఎవరైతే ఉన్నారో అతను చాలా రకమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉందన్నమాట. సో ఈ వీడియోస్ చూసేవాళ్ళు ఎవరైనా ఇలాంటి పరిస్థితి ఎక్స్పీరియన్స్ అయితే ఒకసారి దయచేసి కంపేర్ చేసుకోండి. అదేవిధంగా దక్షిణం అనేది తీసుకునేటప్పుడు కూడా దక్షిణ ఆగ్నేయం, దక్షిణ మధ్య భాగం నుంచి దక్షిణ ఆగ్నేయం వరకు తమ్ముడికి వస్తుంది. అదేవిధంగా దక్షిణ మధ్య భాగం నుంచి దక్షిణ నైరుతి వరకు ఉన్నది ఇంట్లో పెద్దవాడికి వస్తుంది. ఇక్కడే చూసుకున్నప్పుడు కూడా కాస్త చిన్నవాడు తమ్ముడికి అక్కడ నడకలు బాగా కుదిరి అతనికి అనుకూలతలు ఏర్పడే అవకాశం ఉంది. కొంచెం నీచపు నడకలు నడవడం వల్ల కాస్త అన్నగారు కాస్త ఇబ్బందులు పడేటటువంటి అవకాశం కూడా ఉన్నదన్నమాట. సో ఒక ఆస్తిని, ఒక బిల్ట్ స్పేస్ని ఇద్దరు అన్నదమ్ములు పంచుకునేటప్పుడు ఈ తూర్పు దక్షిణం సంబంధించి వీధిలో ఉన్నటువంటి ఇల్లుని తీసుకున్నప్పుడు తమ్ముడు గారు బెనిఫిట్ అవుతారు. అదే రకంగా ఈ యొక్క పశ్చిమం కానీ ఉత్తరం కానీ ఉన్నటువంటి బిల్ట్ స్పేసెస్ని పంచుకున్నప్పుడు ఇలాగే సగం చేసుకునేటప్పుడు ఎవరైతే తెలియని సత్యం ఏంటంటే అన్నగారు బెనిఫిట్ అవుతారు. ఎందువల్లంటే ఇప్పుడు ఒక పశ్చిమం అనేది తీసుకునేటప్పుడు పశ్చిమ మధ్య భాగం నుంచి ఈ యొక్క పశ్చిమ వాయువు వరకు ఉన్నది చిన్న అతనికి వాటాగా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క పశ్చిమ మధ్య భాగం నుంచి పశ్చిమ నైరుతి వరకు ఉండే భాగాన్ని అన్నగారికి వాస్తవంగా వాటా కింద ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇవాళ ప్రపంచంలో ఈ 40-50 సంవత్సరాల్లో మన యొక్క పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో ఫాలో అవుతున్న విధానం ఏంటంటే వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ అనేది తీసుకునేటప్పుడు వాటికి పెట్టేటటువంటి సింహద్వారం అనేది వాయువ్యంలో పెట్టిస్తున్నారు. వాస్తవంగా ఇది రాంగ్. ఈ పశ్చిమ మధ్య భాగం నుంచి మధ్య భాగం తీసుకునేటప్పుడు టువర్డ్స్ నైరుతి పక్కకి మనం లెఫ్ట్ సైడ్ను సింహద్వారం పెట్టించాలి. ఇది శాస్త్రీయంగా సైంటిఫిక్గా ఇది కరెక్ట్. అందువల్ల ఈ తమ్ముడు గారికి ఈ పశ్చిమ ఫేస్కి సంబంధించి వాటా వచ్చినప్పుడు అతను నడిచే నడకలు అక్కడ అతనికి నీచమైన నడకలు అవుతాయి. అన్నగారి పాయింట్ చూసుకునేటప్పుడు అన్నగారు నడిచే నడక అనేది ఉచ్చమయ్యి ఈ వెస్ట్ ఫేసింగ్ అనేది తీసుకునేటప్పుడు ఆ ఇద్దరిలో కొంత బెటర్గా ఉండే వాతావరణం ఎవరికి ఉంటుందంటే అన్నగారికి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అన్నగారు ఆ బిల్ట్ స్పేస్లోకి నడిచే నడకలు ఇక్కడ కరెక్ట్గా ఉండడం వల్ల. ఉత్తరం కూడా అదే రకంగా ఉత్తరం తీసుకునేటప్పుడు ఉత్తరం ఫేస్కి సంబంధించి ఏదైనా బిల్ట్ స్పేస్ ఇక్కడ పంచుకునేటప్పుడు ఏమవుతుందంటే ఉత్తరం మధ్య భాగం నుంచి ఉత్తర ఈశాన్యం వరకు ఉన్న వాటా చిన్న అతనికి ఇచ్చేసి ఈ ఉత్తరం మధ్య భాగం నుంచి ఉత్తర వాయువ్యానికి ఉండేటువంటి వాటా పెద్ద అతనికి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఫ్యాషన్ ఏంటంటే ఈశాన్యం క్రేజీ బాగా పెరిగిపోయి ఈశాన్యంలో ఓపెనింగ్స్ చేసేసి ఈశాన్యంలో గుమ్మాలు పెట్టేస్తున్నారు పూర్తిగా మూలకి. అది రాంగ్. సో ఆ రకంగా నీచపు నడకలు కొంచెం నెగిటివ్ యాట్రిబ్యూట్స్ తీసుకునేటటువంటి ఉత్తర ఈశాన్య నడక అనేది తమ్ముడు తీసుకొని అదే రకంగా ఉత్తరం మధ్య భాగం నుంచి ఉత్తర వాయువ్యం వరకు ఉన్న పోర్షన్ అన్నగారు తీసుకోవడం వల్ల అతను అక్కడ నడిచే నడకలు కరెక్ట్ అవుతాయి. సో కానీ ఒక మనిషికి కావాల్సినటువంటి మంచి ఫ్రీక్వెన్సీ అనేది ఒక ఇంటి మధ్య భాగంలో గోడ కట్టుకొని ఇద్దరూ డిస్టర్బ్ చేసుకున్నారు. ఫస్ట్ పాయింట్, ఇంటికి క్రాస్ వెంటిలేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఒక రెండు డైరెక్షన్ టోటల్గా క్లోజ్ చేసుకున్నారు, అది లాసు. మనం పంచుకునేటటువంటి ఆ బిల్ట్ స్పేస్ ఉన్న వీధిని బట్టి అన్న ఎక్కువగా సఫర్ అవుతాడా, తమ్ముడు ఎక్కువ సఫర్ అవుతాడా అనేది ఇప్పుడు మనం చెప్పుకున్న దాన్ని బట్టి తెలుస్తుంది. అందువల్ల దయచేసి పంచుకోవద్దు. ఫిజికల్గా మేము ఒక ఆస్తిని సగం సగం చేసుకొని పంచుకోవద్దు. దయచేసి ఎవరో ఒకరు అట్టి పెట్టుకోండి, మిగతా వారికి ఎంతో కొంత ధన సహాయము అలా అడ్జస్ట్మెంట్ చేసుకోండి, వేరే చోట కొనుక్కోమని చెప్పండి. అంతేగాని ఒక ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేసినటువంటి హౌస్ని ఇలా మధ్య భాగంలో చేయడం అనేది చాలా రాంగ్ అన్నమాట. దయచేసి ఈ వీడియోస్ చూసేటటువంటి ఎవరైనా మీడియాకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, ఎంటర్టైన్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, ఈ యొక్క science బిహైండ్ వాస్తు, ఖచ్చితమైన science, దాని ఆధారాలని ఇప్పుడు ఫాలో అవుతున్న ట్రెండ్స్ రాంగ్, దానివల్ల పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏదైనా ఒక అవకాశం కానీ ఇస్తే ఒక శాటిలైట్ ఛానల్ ద్వారా ఇంకా కొన్ని లక్షల మందికి చేరేటటువంటి ప్రయత్నం అనేది చేస్తానని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.